పెదపాడు మండలం ఏపూరు, అప్పనవీడు గ్రామాల్లో పర్యటించిన మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్.
మోంతా తుఫాన్ కారణంగా పెదపాడు మండలం ఏపూరు గ్రామంలో ఎస్టీ కాలనీ నీట మునిగింది. వారిని పునరావాస కేంద్రంలో ఉంచి భోజనం, మందులు పంపిణీ చేయడం జరుగుతుంది. విషయం తెలుసుకున్న మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ఏపూరి గ్రామంలో పర్యటించి పునరావాస కేంద్రంలో ఉన్న బాధితులకు నిత్యావసర సరుకులు, 25 కేజీల బియ్యం, 3000 రూపాయలు ఆర్థిక సహాయం అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ గారపాటి రామసీత, జనసేన నాయకులు కొటారు ఆదిశేషు, ఘంటసాల వెంకటలక్ష్మి, చలమలశెట్టి రమేష్ బాబు, బొమ్మిశెట్టి గణేష్ బాబులు, గెద్దెల నరేంద్ర, టీడీపీ నాయకులు చింతా జగ్గారావు తదితరులు పాల్గొన్నారు.
అట్లా ఒక గది పట్టు, ఒక వరండా, ఒక కిచెన్ లాగా వేసేసి అట్లా ఒకటి ప్లాన్ చేద్దామని ఈ మధ్య ఆలోచిస్తున్నాను. అక్కడ నోటీస్ కూడా పెట్టలేదు, పక్కనే ఉంది సార్ బాగాలేదు.
మీరంతా పొదుపు సంఘాల్లో ఉన్నారా?
కొంతమంది ఉన్నారు.
ఎందుకు కొంతమంది ఎందుకు?
కొంతమందికి
కాదమ్మా, దానివల్ల మీకే బెనిఫిట్ కదా, మీకే ఉపయోగం కదా.
సార్ ఇప్పుడు ఉన్నాం సార్, అదే ఉన్నాం సార్.
అదే గ్రూపుల్లో డ్వాక్రా సంఘాల్లో
ఇప్పుడు పెట్టుకున్నాం, ఇప్పుడు 2 లోన్ లాగా తీసుకుంటాం అయ్యే పిల్లలకి వాటికి చూసుకుంటాం.
ఉపయోగపడుతుంది కదమ్మా, మీ పిల్లలకి ఉపయోగపడుతుంది, మీకు ఉపయోగపడుతుంది.
అవును సార్,
మీరు కూడా వ్యాపారం పెంచుకోవచ్చు. చేయాలి మీరంతా.
అన్నీ కొంచెం పిల్లలు కూడా బడికి కూడా పంపిస్తున్నారు సార్.
ఇప్పుడు మీ గురించి నిన్నటి నుంచి కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, మిమ్మల్ని ఈ ప్రాంతాన్ని అక్కడి నుంచి తీసుకురావడానికి చాలా కష్టమైన పని అది.
ఇప్పుడు ఇదివరకు అంటే ఇవన్నీ దాటాం సార్. ఒకటే మా బాధ, మా కోరిక, మేము గుడిసెలు అనేవి చాలా సంవత్సరాలు
చెప్తున్నారు ఎమ్మెల్యే గారు చెప్పింది ఏంటి మరి ఇంతసేపు?
ఇంత
ఇప్పుడు నేను ఏం చెప్పా?
అదే చెప్పారు.
అదే సార్ మేము చెప్తుంది, మా బాధ చెప్పుకోవాలి కదా సార్.
మీ బాధ నేను చెప్పా, ఆయనే మన మంత్రి గారు.
అదే ఇంత లోతున నీళ్లు, దాంట్లో పాములు వస్తున్నాయో పేర్లు వస్తున్నాయో తెలుసుకోలేదు సార్. దేవుడు పుణ్యం వల్ల మేము బ్రతుకుతున్నాం
అవును, కరెక్టే. ఆయన ఒక ఆలోచనకు వచ్చారు, దానికి మీరందరూ సహకరించాలి.
సార్.
అర్థమవుతుందా?
సార్ వల్ల మేము ఇలాగ ఉన్నాం ఇక్కడ ఈ స్థలంలో, లేకపోతే మమ్మల్ని అసలు ఉండనిచ్చేవాళ్ళు కాదు.
మీరందరూ సహకరించాలి.
సార్ గారు మమ్మల్ని గద్దించిన ఒక బిడ్డలాగే సార్ గారు చూసుకుంటున్నారు.
జాగ్రత్త.
ఇచ్చారు సార్. ఇవాళ మా పిల్లలు మేము మాకు పెద్ద పెద్ద మేడల మీద లేకపోయినా గుడిసెలలోనా ఒక దీపం అనేది సార్ గారు ఇప్పించారు.
మీ అందరికీ గ్యాస్ వచ్చినాయా?
అన్నీ ఉన్నాయి మేడం. అలా రేషన్ అన్నీ ఉన్నాయి మేడం.
దీపం పథకం కింద వచ్చినాయా సిలిండర్లు మీకు?
వచ్చి సార్ గారు ఇప్పించారు.
వచ్చినాయా? Very good.
First కొట్టుకొని పెట్టుకుంటే సార్ గారే కలన్నీ.
చేద్దాం. ఆ మాట అన్నారు కానీ చేస్తాను, చేస్తాను.
చేస్తాం, మీరు కూడా కొంచెం సహకరిస్తే మాకు. సగం సగం స్టేజ్లో ఇల్లు ఆగిపోయి ఉంది. నేను గత ఎమ్మెల్యే ఉన్నప్పుడు సార్. ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే ఇక్కడే వారం పోకుంది అంటున్నారు. సబ్ స్టేషన్ పక్కన ఎడగొడితే వస్తుంది. సబ్ స్టేషన్ ఉంది మేడం పక్కనే, అది మనం చేయగలుగుతాం.
రండి.
చేద్దాంలే, ఈ పీరియడ్లో చేద్దాంలే.
మీ పిల్లలందరూ చదువుకుంటున్నారా అందరూ?
ఎందుకంటే లేకపోతే ఇప్పుడు దాకా ఏం చేసావు? ఏ విఆర్ఓ రాపిస్తాను. విఆర్ఓ పిల్లలు ఇప్పుడు ఈడ ఆయనకు ఆధార్ కార్డు కావాలట, ఈమెకి గ్యాస్ బండ్ లేదట, కరెంట్ మీటర్ కూడా సాయంత్రం కల్లా సెక్రటరీ చెప్పి రాపిచ్చి మీటర్ ఈ రోజు ఇప్పించండి. కరెంటు ఈ రోజే చెప్పాను.
ఉపయోగిస్తున్నారా, అమ్మేస్తున్నారా? మీరు చక్కగా ఉపయోగించుకుంటే మీకు 35 కిలోలు ఇచ్చేటట్టు కలెక్టర్ గారు ఏర్పాటు చేస్తారు. ఏమీ ఇచ్చేద్దాం మీకు 25 కేజీస్.
సరే
మీరు ఓకే అనుకుంటే మీరు చెప్పండి, లిస్ట్ ఎప్పుడు ఎమ్మెల్యే గారు మీరు అది ఇచ్చేద్దాం.
వీళ్ళు
ఇవ్వండి. Okay, you take one separate list for AY.
మట్టి
MLA గారిని అడిగి కలెక్టర్ గారి ద్వారా గివ్ it me, వీళ్ళు అప్రూవ్ it ఇచ్చేద్దాం. ఓకేనా? ఏ ప్యాకెట్ ఇది ఇద్దామా?
బియ్యం సార్
దీని మీద పెట్టి ఇట్లా ఇద్దాం.
మేమనుకో ఇవే వెంకటేశ్వర అటే మాకు
సార్.
మనం దోశాను ఈ చేయి మేమనుకో
కలెక్టర్ గారిని దోచేస్తున్నారు. స్టేట్ లో ఫస్ట్ టైం ఇక్కడ ఇస్తున్నాం కాబట్టి అందుకనే. Thank you, thank you, thank you. 3000 రూపాయలు
సార్.
ఉండండి, ఆ తర్వాత తీసుకెళ్తారు. బియ్యం తర్వాత తీసుకెళ్తారు.
నువ్వు పట్టుకోపోయి ఇచ్చేస్తా సార్, నువ్వే పెట్టుకోండి, నువ్వే పెట్టుకో.
బియ్యం తర్వాత తీసుకెళ్తారు. తీసుకెళ్తారా?
నువ్వే పెట్టుకో. ఓకే రైట్. డబ్బులు ముందు జాగ్రత్తగా ఏం పడలే,
దాంట్లో ఓపెన్ ఓపెన్ ఓపెన్.
కట్టేస్తారు కదా మూట. సరే
ఎంతమంది మీరు?
ఎంత ఇచ్చారు?
ఇద్దరే కదా.
రెడీయా నువ్వు తీసుకెళ్ళడానికి? Very good. ఎంతమంది ఉన్నారు కుటుంబంలో? అమ్మా, ఇద్దరు ఉన్నారా?
నలుగురు. మీరే సార్.
ఇస్తే మేము ఇచ్చినట్టే, అంటే మేము ఉన్నట్టే సార్.
ప్రభావిత ప్రాంతాల్లో ఎక్కడైతే పునరావాస క్షేత్రాలు ఏర్పాటు చేశామో ఆ కేంద్రాల్లో ఈరోజు ప్రత్యేకంగా మన దెందులూరు ఎమ్మెల్యే గారు ఆయన కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రాంతాల్లో పర్యటించి ఎవరైతే ఈ షెల్టర్కి షిఫ్ట్ చేయగలిగామో 2-3 రోజుల నుంచి ప్రాణ నష్టం జరగకూడదనే ఒక ప్రణాళికబద్ధంగా సహకరించినందుకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వాళ్ళకి అన్ని విధాలుగా ఆదుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచనల మేరకు పౌర సరఫరాల శాఖ నుంచి ఈ రోజున వాళ్ళందరికీ కూడా 25 కిలోల బియ్యం, 1 కిలో పంచదార, 1 లీటర్ పామ్ ఆయిల్, అదేవిధంగా బంగాళదుంపలు 1 కిలో, మన ఉల్లిపాయలు 1 కిలో, ఇవన్నీ కూడా ఈరోజు సరఫరా చేయడం జరిగింది. వీటితో పాటు కుటుంబంలో సభ్యులందరికీ కూడా అంటే ముగ్గురు వరకు 1000 రూపాయల వరకు ఇచ్చేటట్టు ఒక కుటుంబానికి 3000 దాటకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ తుఫాన్ ప్రభావితం ప్రాంతాల్లో ఆ కుటుంబాలను ఆదుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం మేరకు వీళ్ళందరూ కూడా ఆర్థిక సహాయం కూడా ఈరోజు కలెక్టర్ గారి సమక్షంలో ఎమ్మెల్యే గారు మేము అందరం కూడా కలిసి ఇచ్చాం. సో రాబోయే రోజుల్లో కూడా దీని ద్వారా మేము అర్థం చేసుకుంది, నేర్చుకున్నది ఈ ప్రణాళికబద్ధంగా ఏ విధంగా ఇటువంటి సందర్భాల్లో మేము సిద్ధం అవ్వాలో జిల్లా యంత్రాంగం నుంచి అందరూ కూడా సహకరించి అద్భుతమైన కార్యక్రమం చేయగలిగాం. భవిష్యత్తులో కూడా ప్రజలకు ఎక్కడ కూడా ఆందోళన చెందకుండా మేము అందించాల్సిన సహాయం పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. పేద కుటుంబాల గురించి ఇప్పుడే వివరించారు. చెంచులకి ఆ విధంగా ప్రభుత్వం నుంచి మేము అందించే సహాయంలో భాగంగా తప్పకుండా వాళ్ళకి అదనంగా బియ్యం కేటాయించే విధంగా మేము ఈరోజు నిర్ణయం తీసుకుని వాళ్ళకు కూడా సహాయం అందిస్తాం.
నాకు కలెక్టర్ గారికి గవర్నమెంట్ ఇచ్చే ఆదేశాలని తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేయడం కోసం ఒక ప్రణాళికాబద్ధంగా నడిపించారు. అదృష్టవశాత్తు మనం దాని నుంచి మన ప్రాంతం అంతా కూడా బయటపడింది. అయినప్పటికీ కూడా అనేక ముందస్తుగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా మనందరం జిల్లా యంత్రాంగం అంతా కూడా ఎలా యాక్ట్ చేయాలనేది కూడా మరి ఎప్పటికప్పుడు కాన్ఫరెన్స్ పెట్టి మరి మా అందరిలో కూడా అవేర్నెస్ని తీసుకుని వచ్చి కొంత రిలీఫ్ క్యాంపులు కూడా పెట్టి ప్రతి కుటుంబానికి ఇబ్బంది పడినటువంటి ఎవరైతే డేరాలు కట్టుకుని ఉన్నారో, తాటాకు పాకల్లో ఉన్నారో, లో లెవెల్ ఏరియాలో ఉన్నారో వాళ్ళందరినీ పునరావాస కేంద్రాలకు తీసుకుని వచ్చి ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం ప్రతి కుటుంబాన్ని కూడా ఆదుకునే విధంగా ఈరోజు ఏపూర్లో ఏ విధంగా అయితే చేశారో అట్లా ప్రతి రిహాబిలిటేషన్ సెంటర్లో, రిలీఫ్ క్యాంపుల్లో ఇదే విధంగా జిల్లా అంతా కూడా మరి అమలయ్యే విధంగా గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరి సహకారం తీసుకుని దీన్ని సక్సెస్ఫుల్గా చేయగలిగారు. అదేవిధంగా పెదపాడు కానీ, ఉంగుటూరు కానీ, దెందులూరులో కానీ ఎక్కడైతే డెల్టా ప్రాంతంలో ఉందో డెల్టా ప్రాంతంలో దెబ్బతిన్నటువంటి వరిని కూడా ఈరోజు స్వయానా మంత్రి గారు, కలెక్టర్ గారు పర్యవేక్షించారు. అవి కూడా మరి లెక్కలన్నీ కూడా నమోదు చేసి గవర్నమెంట్కి తీసుకుని వెళ్ళి గవర్నమెంట్ యొక్క నిర్ణయం ప్రకారం రైతాంగాన్ని కూడా ఆదుకుంటానికి ప్రయత్నం చేస్తామని చెప్పి హామీ ఇచ్చున్నారు. ప్రత్యేకంగా ఇంత కృషి చేసినందుకు మరి గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, కలెక్టర్ గారికి ప్రత్యేకంగా మా నియోజకవర్గం తరఫున, జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.